Hello foodies, welcome to Chef Couples Arp. ఇవాల్టి మన recipe egg roasted curry. Okay, let's go. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు వేసుకోవాలి. కాస్తంత ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా వేపుకోవాలి. ఈ రెండు మిశ్రమాలు ఆయిల్లో బాగా మిక్స్ అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. తర్వాత ఉడకపెట్టుకున్న గుడ్లు తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలి. ఎగ్స్ బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేగిపోవాలి. ఎగ్స్ అన్నీ బ్రౌనిష్ కలర్లోకి మారిపోయినాయి. వీటిని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ముందుగా ఎగ్స్ రోస్ట్ చేసుకున్న పెనంలోనే కాస్తంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు మిశ్రమాల్ని బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఫ్లేమ్లోనే వీటిని వేపుకున్నట్టయితే బ్రౌనిష్ కలర్లోకి చక్కగా మారుతాయి. ఈ మిశ్రమం బాగా బ్రౌనిష్ కలర్కి దగ్గరకు వచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చాపచ్చిగా దంచుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. షాప్స్ దగ్గర కొనుక్కున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్స్ కన్నా ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కూర రుచిగా ఉంటుంది. ఆ వాసనకి నోరు ఊరిపోతుంది. మిశ్రమం దగ్గర పడేలోపు చిటికెడు పసుపు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. బయట మార్కెట్లో ఏ కూరగాయలు కొన్నా కడిగి పెట్టుకోవడం మంచిది. ముందుగా మనం కట్ చేసుకున్న టమాటాలని ముక్కలను తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే వన్ కప్ వేసాను. టమాటాలు ఈ మిశ్రమంలోనే బాగా మరిగి నూనె కమ్మి బయట వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా చక్కగా బాగా వేగిన తర్వాత టమాటాలని కాసేపు బాగా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ తీసి ఇలా మధ్య మధ్యలో వేపుకోవాలి.
యాడ ప్లేట్ వేసుకుని
టమాటాలు బాగా వేగి నూనె బాగా బయటికి కమ్ముతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేలాగా బాగా వేపుకోవాలి. అడుగు అంటనివ్వకుండా బాగా వేయించుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న గరం మసాలా, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి వేసుకొని దీంట్లోనే బాగా మిక్స్ చేసి బాగా వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత అడుగు అంటనివ్వకుండా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. అడుగు అంటనివ్వకుండా బాగా మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా వేయించుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ వెయిట్ చేసి మళ్ళీ మూత తీసి బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత నూనె బాగా పైకి కమ్ముతుంది. చూస్తున్నారా? ఈ విధంగా నూనె బాగా పైకి కమ్ముతుంది. అడుగంటనివ్వకుండా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ తీసుకొని ఈ మిశ్రమంలోకి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. రోస్ట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ చెదిరిపోకుండా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అడుగు అంటనివ్వకుండా ఈ విధంగా కలపాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా సపరేట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని టూ మినిట్స్ వరకు ఉంచాలి. కాసేపు తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అడుగు అంటనివ్వకుండా బాగా మిక్స్ చేసుకోవాలి, లేకుంటే అడుగు అంటిపోతే మాడిపోతుంది. ఈ మిశ్రమం ఇలా ఉండగానే ముందుగా కొంచెం వాటర్ తీసుకొని దీంట్లోకి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేయాలి. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని టూ మినిట్స్ మగ్గనివ్వాలి. అంతేనండి, ఎగ్ రోస్టెడ్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, గుమగుమలాడే ఎగ్ రోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో కాసంత కరివేపాకు తీసుకొని గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. అంతేనండి, గుమగుమలాడే ఎగ్ రోస్టెడ్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, తక్కువ సమయంలోనే వంట రెడీ అయిపోయింది. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Thanks for watching. Please like, share, subscribe. కుదిరితే వన్ కామెంట్. Bye bye.